ఇప్పుడు పెట్టినాం. పూలమాల అలంకరించి.
స్కూల్లో లీడర్ లీడర్.
ఏ ఏ లేదు లేదు లేదు. పండి.
లేదు, తర్వాత ఏంటంటే అందరు ఇట్లా వచ్చు, ఇట్లా మొత్తుంటే అందరు వీడియో వస్తాయి అనుకో, అందరు కవర్.
మీరు ఇక్కడ రండి సార్, రండి. నాలాగా నా ఆ, అట్లయితే వింటారు.
ఫస్ట్ దండేసినాక ఏది చేసి సరిపోతుంది. రైట్ రైట్ ఏమో అయ్యా, ఇంకా ఎన్నికేసి కిందికను మీరు ఇట్లా కొంచెం వీడియో తీసుకోండి చెప్తారు.
తీసు, అది కవర్ అవుతుంది, కవర్ అవుతుంది.
అవును అవుతారు, మీరు చెప్పాల్సిన పని లేదు.
ఆ, సరే సరే. మీరు కూడా వెళ్ళండి అక్కడ. అదే
వేరు, మీ బ్యాచ్ వేరు, మీ బ్యాచ్ తర్వాతనే మేము మేము తర్వాత కలిసిన వాళ్ళం.
అట్లేం కాదు.
పాండు.
జరగండి మీరు వేరే వాళ్ళకి.
వేరే వాళ్ళు వస్తుంటే వేరే వాళ్ళు వస్తుంటే అవును.
చెప్పులు వేసుకున్నా ఏం కాదు.
ఇక్కడ ఉంటే ఏం కాదు. ఆ, ఇప్పుడు ఏమన్నా సరస్వతి చదువుతారా?
ఏం లేదు, ఎవరైనా చదువుతారా?
సరస్వతి నంబర్ అందరికోసం.